అండి, ఇలా నేను ఒక్కసారిగా పిండి రెడీ చేసుకొని 1 వీక్ వరకు అయితే అన్ని టిఫిన్ చేసుకుంటాను. ఇడ్లీలు, దోశలు, ఊతప్పం, బోండా, పునుగులు, ఇంకా కుడుములు, స్వీట్ దోశ అన్నీ తయారు చేసుకుంటానండి. దానికోసం అయితే 2 కప్పుల రేషన్ బియ్యము, ఇంకా దానికి ముప్పావంతు అయితే నేను మినప్పప్పు, కొన్ని మెంతులు, ఒక చిన్న కప్పుతోటి అటుకులు నానబెట్టేసుకొని దీన్ని అయితే సాయంత్రం వరకు నానబెట్టేసుకున్నాను. సాయంత్రం రుబ్బేసుకున్నాను. అదే వాటర్ తోటి మనం రుబ్బుకోవాలి. సాయంత్రం అయితే మూత పెట్టేసి నైట్ అంతా నేను దీన్ని అయితే పర్మనెంట్ కోసం వదిలేస్తున్నాను. బయట పెట్టేయాలండి, ఫ్రిడ్జ్లో ఏం పెట్టకూడదు. ఇంకా నేనైతే దీన్ని ఈవినింగ్ అయితే పెట్టేస్తాను కదా, పొద్దున్నకు చూపిస్తున్నాను. మంచిగా పులిసిందండి. ఈ పులిసిన పిండిని మనకు ఎంత కావాలో అంత తీసుకుని మిగతాదంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఈరోజైతే నేను కుడుములు చూపిస్తున్నాను. దీంతో మనం ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. కుడుములు అంటే ఏం లేదండి, ఇడ్లీలే కానీ ఇడ్లీలో స్టాండ్ కాకుండా మనం ఇలా చేసేదాన్ని కుడుములు అంటారు. అయితే ఒక ప్లేట్ పైన నేను ఆయిల్ రాసుకుని ఇదంతా అందులో వేసేస్తాను. ఫుల్గా వేసేయొద్దండి, కొంచెం ఖాళీగా వదిలేయాలి, ఎందుకంటే అది పొంగి మంచిగా ఫ్లఫీగా తయారవుతుంది. మా పిల్లలకి ఇలాగే ఇష్టం కాబట్టి నేను ఇలాగే ఎక్కువ చేస్తాను. ఇడ్లీల కంటే ఇలాగే ఎక్కువ శాతం చేస్తానండి. 10 మినిట్స్ మంచిగా అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. మన చేతిని పట్టుకొని చూడాలి, అంటుకోకపోతే అయిపోయినట్టే. ఇంకా దీన్ని చల్లగా అయిన తర్వాత కట్ చేసుకున్నా చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇడ్లీల లాగానే చాలా టేస్టీగా ఉంటుంది రేషన్ బియ్యంతో. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకొంచెం పిండి తీసుకొని నేను ఉత్తప్పమును దోశలు వేసుకోవాలనుకుంటున్నాను. మనకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకొని అందులో సాల్ట్ ఇంకా వాటర్ పోసుకోవాలి. ఇడ్లీలకైతే వాటర్ పోయొద్దు, కానీ ఇప్పుడు మనం దోశలు కాబట్టి కొంచెం లూజ్గానే ఉండాలి. కొన్ని వాటర్ పోసుకొని మంచిగా కలిపేసుకొని ఫస్ట్ ఊతప్పం వేసుకుందాం. పిండిని అయితే మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లూజ్గా ఉండాలండి. ఇప్పుడైతే పెనాన్ని వేడి చేసుకొని ఆనియన్ తోటి రుద్దేసుకొని ఇంకా ఉత్తప్పం కోసం అయితే నేను కొంచెం లావుగానే వేస్తాను ఉత్తప్పం. 2 గరిటెలు వేసి కొంచెం స్ప్రెడ్ చేసుకొని అందులో నేనైతే ఆనియన్స్, జీలకర్ర వేసుకుంటున్నాను. ఇది కూడా చాలా బాగా వస్తుందండి. ఇలా చేయడం వల్ల మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకొని రెండు వైపులా మంచిగా దూరంగా కాల్చుకోవాలి. రెండు వైపులా బాగా కాలిన తర్వాత అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే దోశలు వేసుకుందాం. ఇప్పుడు దీంతో దోశలు, ఇడ్లీలే కాకుండా మనం పునుగులు కానీ ఇంకా బోండాలు కూడా తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా స్వీట్ దోశ కోసం అయితే మనం ఇదే పిండిలో కొంచెం బెల్లాన్ని కానీ షుగర్ని కానీ మంచిగా కలిపేసుకొని వేసేసుకోవాలి. కొందరు పులవకుండానే చేస్తారు, కానీ పులిసిన పిండితో అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. స్వీట్గా పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.